అయ్యా విలేకరులకు నాకు నమస్కారము. పూసపాటి వెంకటరమణ నేను విష్ణుప్రియ ఇన్ఫ్రా సర్వీస్ కంపెనీ ప్రాజెక్టును నేను నడుపుతున్నాను. దాంట్లో భాగంగా కిసాన్ సభ అనే ప్రాజెక్టు నేను తెచ్చుకున్నాను. ఆ తెచ్చుకున్న తర్వాత మనకు ఈ కొంతమందికి వచ్చేసి సురేఖ అనే అమ్మాయి నా దగ్గర మేనేజర్గా పనిచేస్తూ ఉండింది. ఆ మేనేజర్గా పనిచేసినప్పుడు మొత్తం ఆఫీసు సంబంధించిన మొత్తం ఉన్న మెటీరియల్ మొత్తం నాకు అప్పచెప్పినాను. ఐడి కార్డులకు, ఆ తర్వాత తర్వాత కార్డులు, మామూలుగా కిసాన్ కార్డులు ఇటన్నీ పూర్తిగా అప్పచెప్పినాను. ఆమె ఆ రోజు ఉండి మొత్తం నా దగ్గర పెట్టుకుని డబ్బులు కూడా అదే రోజు డబ్బులు కూడా నేను 25,000 రూపాయలు వాళ్ళ నాయన వాళ్ళ భర్తకు బాగాలేకపోతే 25,000 రూపాయలు క్యాష్ కూడా రూపాయలు ఇచ్చి, సరే ఊరికి పోతాను సార్ అని చెప్పంటే పోయింది. పోయిన మధ్యలో వండుకొని నేను రాలేను సార్, ఇంక రాను, నేను నిలిచిపోతాను చెప్పని చెప్పి నా చెప్పడం మళ్ళీ ఫోన్లో మాట్లాడడము జరిగింది. అయితే నీకు మొత్తం సబ్జెక్ట్ అంతా నీకు మన ఆఫీస్ సబ్జెక్ట్ మొత్తం అంతా నీకు అప్పచెప్పినాను కదా, ఇన్ఛార్జ్ ఇచ్చినాను కదా, అవన్నీ కూడా నాకు అప్పచెప్పిన తర్వాత పోమ్మా, నువ్వు రాకపోతే నేను ఇంత ప్రాజెక్ట్కి ఇంత అమౌంట్ పెట్టినాను కదా, ఆ అమౌంట్ నాకు ఎట్లా వస్తుంది, లేకపోతే నేను చచ్చిపోయే పరిస్థితి రోజు వస్తుంది నాకు, ఆ ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది నాకు అని చెప్పి నేను చెప్పడం జరిగింది. అది వాళ్ళు అది నన్ను ఆసరాగా తీసుకొని నన్ను రకరకాల భయభ్రాంతి చేసి ఇబ్బంది పెడుతున్నారు. నేనా సార్, నేను లేని టైంలో మా ఇంటికి బాల నరసింహులు, నగేష్ వాళ్ళిద్దరూ వచ్చి తర్వాత చాలా ఇబ్బందిగా పెడుతున్నారు. రకరకాల తిట్టడం జరుగుతుంది. అందుకే ఆ రోజు ఎందుకు మాకు ఫోన్ చేసి నాకు ఫోన్ చేయకుండా ఇంటికి నేరుగా వెళ్ళిపోతారు. ఇంటికి పోయిన తర్వాత వాళ్ళు మీ ఇంటి ఆయన అడిగినాడని చెప్పి లంజాలు అబ్బకా అని చెప్పి కాడ కూడా మాట్లాడినారు. అవన్నీ కూడా
నమస్తే సార్. ఈ నగేష్ అనే అతను బాల నరసింహులు ఇంటికాడికి వచ్చేది, డోర్లు కొట్టేది, లంజాల వాకిలు లంజా కట్టనని చంపకు కూడా కొట్టి కొట్టినారు. నువ్వు మొగునితో సంసారం చేయలేదా లంజా, నాతోన్నా చేయి సంసారము అని చెప్పి వెనక్కి వెనక్కి దొబ్బినారు. పక్కన వాళ్ళు అందరూ చూసి అందరూ కూడా అరిచినారు. ఆడవాళ్ళతో ఏం పని మీకు, మేము కేసు పెడతామని చెప్పినారు సార్ వాళ్ళు కూడా. ఆయన మళ్ళీ పోయినారు. మళ్ళీ ఒక రోజు వచ్చినారు. మళ్ళీ ఒక రోజు వచ్చి ఇంట్లో వచ్చి వెనక్కి వెనక్కి దొబ్బుతా అంటే నన్ను పాప వచ్చి అరిచింది, ఏం అమ్మ దొబ్బుతారే అని. ఇట్లాంటివన్నీ చేస్తున్నారు సార్. మాకు న్యాయం చేయాలి మీరు.
ఏమంటే ఏది చెప్పు అయ్యా, దీని మీద విచారించి మాకు తగిన న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం సార్ మేము. ఎందుకంటే రకరకాలుగా ఉన్నాయి, మేము లేనప్పుడు జరుగుతున్నాయి కాబట్టి నాకు ప్రాణహాని ఉండాది.
మా ఆయన లేనప్పుడే వస్తారు సార్ ఇంటికాడికి.
ఎస్పీ సార్ మీరు నాకు దయవుంచి
మా ఆయన కనుక్కొని లేనప్పుడే ఇంటికాడికి వచ్చి నన్ను ఎట్టంటే అటు మాట్లాడతారు. వాకిళ్ళు కొడతారు, కటన్లు పెరికేసినారు అని తనేదానికి కాళ్ళు కూడా ఎత్తినారు సార్ వాళ్ళు. మీరు నాకు న్యాయం చేయాలి సార్ మీరు ఎస్పీ సార్.
ఎస్పీ సార్ నాకు ప్రాణహాని ఉండాది. నా నీరుగట్టు నగేష్తో బాల నరసింహ ఉండాది సార్, వాళ్ళిద్దరితో నాకు ప్రాణహాని ఉన్నది.
మీ ఆయన చంపేస్తాము చంపేస్తాము అంటారు సార్ వాళ్ళు. మీరే ఏదో న్యాయం చేయాలి మాకు.
మీరే నాకు కాపాడే బాధ్యత చూసుకోవాలి సార్.